మిథున దేవాల విషయంలో ఆటంకాలన్నీ తొలగిపోయి మిథున దేవాలు భార్యాభర్తలుగా ఒకటవుదామని అనుకున్న సమయంలో దేవా చెప్పిన ఒక షాకింగ్ నిజంతో కథ మరో మలుపు తిరిగింది. మిథున తన మనసులో ఉన్న ప్రేమని తనకి నైట్కి చెప్పాలని అయితే అనుకుంటుంది. దానికన్నా ముందు హరివర్ధన్లో మార్పును గమనిస్తుంది. చాలా సంతోషపడుతుంది. తండ్రి దేవాని దగ్గరకు తీసుకొని కౌగులించుకొని, నా కూతుర్ని నువ్వే కాపాడావు, నువ్వు లేకపోతే నా కూతురు ఈరోజు నా కళ్ళ ముందుకు వచ్చుండేది కాదు, నువ్వు కాపాడింది నా కూతురు ప్రాణం కాదు నా ప్రాణం కూడా అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే సత్యమూర్తి మాట్లాడిన మాటలే ఈ రోజు ఎపిసోడ్లో చాలా హైలైట్గా అనిపిస్తూ ఉంటాయి. మిథున సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి, ఆశీర్వదించండి మావయ్య, మేమిద్దరం ప్రాణాలతో బయటపడ్డాము, ఇదొక కొత్త జన్మలాగా ఉంది మాకు అనేది అంటూ ఉంటే, అవునమ్మా నిజంగానే నువ్వు కొత్త జన్మే ఎత్తావు, దేవ భార్యగా కొత్త జన్మ ఎత్తావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. నీ విషయంలో నా కొడుకును తప్ప నేను ఇంకెవరిని నమ్మలేకపోయాను. నా కొడుకు ఒక్కడే నిన్ను తీసుకురాగలడన్న నమ్మకం నాకు కలిగింది. ఏ విషయంలో నేను వాడిని సమర్థించను, కానీ నీ విషయంలో వాడు పడిన తపన, ఆరాటం, బాధ, ప్రేమ నాకు ఆ నమ్మకాన్ని కలిగేలాగా చేశాయి. ఎంతగా తప్పించిపోయాడో నా కళ్ళతో నేను చూశాననైతే చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ మాటల్లో కూడా దేవాని అల్లుడుగా ఒప్పుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యలో ఒక త్రిపుర ఉంది కదా, ఈ త్రిపుర ఏం చేస్తుందంటే ఇదంతా నాటకము, ఈ దేవాన్ని కిడ్నాప్ చేసి కావాలని ఇప్పుడు మిథునని మన ముందుకు తీసుకుని వచ్చి ఇదంతా నాటకం ఆడుతున్నాడు అని అయితే అంటూ ఉంటే, అప్పుడు మిథున కూడా చెప్తుంది, ఎవరు కిడ్నాప్ చేశారో అయితే నాకు తెలీదు, నేను గుడికి వెళ్తుండగా నలుగురు రౌడీలు వచ్చారు, కారులో ఎక్కించుకున్నారు, మత్తుమందు ఇచ్చేశారు, కానీ నేను నా కాలి పట్టీని వదిలేసి వెళ్ళాను. నాకు తెలుసు నా దేవ నన్ను ఎలా అయినా సరే నా దగ్గరకు వచ్చి నన్ను కాపాడుతాడన్న నమ్మకం అయితే నాకుండింది. కానీ వాళ్ళు నా రూమ్లో బంధించేశారు. ఆ రూమ్లో నా ఫోటో పెయింటింగ్ ఫోటో కూడా ఉంది, కానీ ఎవరు అనేది నాకు తెలియలేదు అని అయితే చెప్తానమాట. ఇక దేవ కూడా అదే విషయాన్ని చెప్తాడు. ఇక ఆఖరి నిమిషంలో మిథునని కాపాడి ఇంటికి అంటే కాపాడి తీసుకుని వస్తూ ఉంటే రౌడీలు వెనకాల నుంచి తల మీద బలంగా కొట్టడంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోయి పడిపోతాడనమాట. ఇక దేవాన్ని చూసి మిథున కూడా పడిపోతుంది. ఇద్దరిని కట్టేస్తారనమాట. కట్టేసి ఇక గన్తో షూట్ చేయబోతూ ఉంటే అప్పుడే ఒకరి మీద ఉన్న ప్రేమ అయితే బయటపడడం జరుగుతుంది. మిథునేమో ఆయన ఏం చేయకండి, కావాలంటే నన్ను చంపేసేయండి, ఆయన లేకపోతే నేను బ్రతకలేనని అంటూ ఉంటే, దేవా ఆ అమ్మాయిని ఏం చేయొద్దు, నన్ను చంపుకోండి కావాలంటే, తను లేకపోతే నేను బ్రతకలేను అన్నట్టు చెప్పేస్తాడనమాట. ఇక మిథునకు అర్థమైపోయింది, ఇంత ప్రేమను పెట్టుకొని రోజు నన్ను ఎంతగా ఏడిపించావు దేవా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు యష్మి వచ్చి వీళ్ళిద్దరిని కాపాడడం జరుగుతుంది, వీళ్ళిద్దరిని ఇంటికైతే పంపించడం జరుగుతుంది. మరోవైపు ఈ ఆదిత్య ఉన్నాడు కదా, పూర్తిగా ఉన్మాదంలోకి మునిగిపోయాడనమాట. ఒక ప్రేమ అనేది విఫలమైతే, ప్రేమ అనేది దక్కకపోతే ఎంత ఉన్మాదంలోకి వెళ్ళిపోతారంటే అంత ఆ రకంగా వెళ్ళిపోతాను అన్నట్టు చూపించాడనమాట.
నా నుంచి నువ్వు మిథునని దూరం చేయలేవు, నా రూపంలో నీకు చావు ఉంది అన్నట్టు గన్తో షూట్ చేస్తూ ఉంటాడు. అయితే మొత్తం మీద మిథునని కాపాడి తీసుకుని వచ్చాడా. మిథున చాలా హ్యాపీగా దేవా దగ్గరికి వెళ్ళి I love you చెప్పి తన ప్రేమను చెప్తుందా. తను ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పాడు కదా. కానీ దేవా మౌనంగా ఉంటాడు. మిథున, నేను నిన్ను భార్యగా ఒప్పుకోవడానికి ముందు నా గురించి నీకు ఒక నిజం తెలియాలి అని అయితే చెప్తాడు. ఏంటి దేవా అది, ఏంటో ఆ నిజం చెప్పు అని అయితే అనుకుంటుంది అనమాట. మిథున కూడా ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకుంటుంది. దేవాకి సంబంధించిన గతం ఏదో ఒకటి ఉంది. అంత బాగా చదివే అబ్బాయి, అంత మంచిగా బుద్ధిగా ఉన్న అబ్బాయికి ఏ కారణం వల్ల ఈ రౌడీ వృత్తిలోకి వచ్చాడు, రౌడీయిజం చేస్తున్నాడు, తను ఎంతగానో ప్రేమించే తల్లిదండ్రుల్ని దూరం చేసుకున్నాడు, అందరితోని ఇలా మాటలు పడుతున్నాడని అయితే తెలుసుకోవాలని ఎప్పటి నుంచో ఉండేది. అసలు పురుషోత్తంకి దేవాకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని కూడా తనకి తెలుసుకోవాలని అనిపిస్తూ ఉండేదన్నమాట. అయితే దేవా సరే భార్యగా ఒప్పుకోవడానికి ముందు నీ యొక్క విషయం చెప్పాలి అని అంటే ఏం విషయం అన్నట్టు మిథున ఏమనుకుంటుంది, ఇన్ని రోజులు నీ విషయంలో నేను తప్పు చేశాను, నువ్వు దూరం అయితేనే నాకు నీ వాల్యూ తెలిసింది, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నువ్వు నా భార్యవి అంటాడేమో అని చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. దేవ వైపు అల్లని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చెప్తుంది. అయితే కౌగిలించుకొని ఉంటుంది కదా దేవాని మిథున. అయితే చేతులు రెండు విడిపించుకొని తన ముందుకు తిరిగి నన్ను క్షమించు మిథున అన్నట్టు చెప్తాడు. ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు, నన్ను ఆట పట్టిస్తున్నావా నువ్వు అంటే, ఆట పట్టించడం కాదు, నేను అసలు రౌడీగా ఎందుకు మారానో తెలుసా అని అయితే అడుగుతాడు. ఎందుకు మారాల్సి వచ్చింది, అవును నాకు ఎప్పటి నుంచో తెలుసుకోవాలని చెప్పు అని అయితే అంటూ ఉంటే, ఇక తను చదివే రోజుల్లో తనకప్పుడు చదువు తప్ప వేరే ధ్యాస అనేదే ఉండేది కాదనమాట. ప్రతి ఒక్క దానిలో ఫస్ట్ ర్యాంక్స్ అనేవి ఉండేవన్నమాట. స్టేట్ ర్యాంక్ లానే ఉండేవి. వాళ్ళ నాన్న కూడా గొప్ప సైంటిస్ట్ అవుతాడు నా కొడుకు అన్న ఆశలు కలలు కనేవాడు. కానీ ఒక్కసారిగా చదువు అయిపోయిన ఆఖరి రోజులో, అంటే తను ఇంకా తన సైంటిస్ట్ కోర్స్కి వెళ్ళాలి అన్న ఇదిలో తన జీవితంలో ఒక ఊహించని ట్విస్ట్ అనమాట. ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో దేవాని ప్రేమిస్తూ ఉంటుంది. ఆ విషయం దేవాకి తెలీదు. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఈ పురుషోత్తంకి స్వయాన అంటే పురుషోత్తం భార్య వాళ్ళ చెల్లెలు అనమాట. అయితే ఆ అమ్మాయి ఎప్పటి నుంచో ఇష్టపడుతూ ఉంటుంది. తనకి పేరెంట్స్ లేరు, వాళ్ళ అక్క బావనే తన పేరెంట్స్గా అయితే చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా పేరెంట్స్ అంటే ఇంక వాళ్ళిద్దరే అన్నట్టుగా చూసుకుంటూ ఉంటుంది. అయితే ఆఖరి రోజు తన ప్రేమ విషయాన్ని అయితే చెప్తుంది. ఇక కాలేజ్లో అందరూ వెళ్ళిపోతారు, తిను తన పాటికి తను నేర్చుకోవాలనుకున్న కోర్సులోకి వెళ్ళిపోతాడు అనుకున్న టైంలో దేవాని ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవా, నువ్వు నా ప్రేమను ఒప్పుకోకపోతే నేను నా ప్రేమ నిరూపించుకోవడం కోసం నేను చనిపోతాను అన్నట్టు వార్నింగ్ ఇస్తుంది. ఈ తినేమనుకుంటాడు అంటే అలా చెప్తూనే ఉంటుందిలే అనుకొని లైట్ తీసుకుంటాడు.
మరుసటి రోజు దేవాని ఎదురుగా పెట్టుకొని ఆ అమ్మాయి కావాలని దూకేయబోతూ ఉంటే ఇక దేవా కాపాడతాడనమాట. కాపాడడమే కాదు, ఇంకప్పటి నుంచి ఆ అమ్మాయి దేవాని ఎంతగా ప్రేమిస్తుందో అర్థం చేసుకొని ఇద్దరు ఒకరికొకరు ప్రేమించుకుంటారు. ఇక పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటారు. తనేంటి అంటే పురుషోత్తం కూడా అమ్మాయి ఏం చెప్తే అది తనకు ఒప్పేసుకోవాలి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఇక పెళ్ళి ఇద్దరికి చేసేయాలన్నట్టు అనుకుంటాడు. కానీ ఇదొక యాంగిల్ మాత్రమే పురుషోత్తంలో. పురుషోత్తంలో ఇంకొక యాంగిల్ దాగుందనమాట. ఆ అమ్మాయి దేవాన్ని పెళ్లి చేసుకుంటుందని ఆ అమ్మాయిని చంపించేసేయాలి అన్నట్టు అనుకుంటాడు. అయితే దురదృష్టవశాత్తు ఇది రాజా రాణి స్టోరీ లాగా అయిపోతుందనమాట. ఇద్దరు హ్యాపీగా ఉన్న టైంలోనే అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడము, అందులో ఆ అమ్మాయి చేతులారా మా అక్క బావల్ని నువ్వే చూసుకోవాలి, ఇది నా ఆఖరి కోరిక అని చెప్పడము, ఇదంతా జరుగుతుందనమాట. ఇది ఆ అమ్మాయిని ఎంతగా ఇష్టపడి ఉంటాడు, అమ్మాయి అట్లనే ఇష్టపడి ఉంటుంది, తిను అలానే ఇష్టపడి ఉంటాడు. అయితే అప్పటి నుంచి తిను అన్నీ వదిలేసుకుంటాడు, ఫ్యామిలీకి దూరం అయిపోతాడు, అంతా తన చదువు కానీ తన కెరియర్ కానీ మొత్తం స్పాయిల్ చేసుకుంటాడు. ఇక పురుషోత్తం దగ్గరే ఉండిపోతాడు. ఇక లైఫ్లో నాకు పెళ్ళి ఈ ప్రేమలు అలాంటివి ఉండకూడదు, తన కోరిక మేరకు నేను జీవితంలో ఇలానే ఉండిపోవాలి, పురుషోత్తం అన్న దగ్గరే నా జీవితం, అంత రుణానుబంధం ఉంది అన్నతో నాకు అని అయితే చెప్పుకుంటూ ఇక పురుషోత్తం దగ్గర తను ఏం చెప్తే అది చేస్తూ ఉంటాడు అనమాట. అలా రౌడీలాగా మారిపోతాడు.